K M Abdul Subhan, Welfare Party of India రాష్ట్ర అధ్యక్షుడిని, మేలుకో ఆంధ్రప్రదేశ్ ప్రజా సంఘాల వేదిక. మిత్రులారా, ఎగ్జిట్ పోల్స్ మొదలయ్యాయి. ఎగ్జిట్ పోల్స్ గురించి All India Mission twenty twenty four Karnataka బేస్గా ఉండేటువంటి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ప్రారంభంలో ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎన్డీఏకి అనుకూలంగానే మీడియా చెప్తుంది అనేటువంటిది. కాబట్టి దాని పట్ల ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వబాకండి. నాలుగో తేదీన జరిగేటువంటి ఎన్నికలు, ఆ ఎన్నికల యొక్క లెక్కింపు ఏదైతే ఉందో దాని మీదనే మనం ఆధారపడదాం. మనందరి యొక్క శ్రమ కృషి తప్పనిసరిగా ఫలిస్తుంది. ప్రధానంగా రేపు రెండో తేదీ, మూడో తేదీ, నాలుగో తేదీ ఎన్నికల యొక్క ఫలితాలు బయటకు వస్తాయి. మేలుకో ఆంధ్రప్రదేశ్ ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేసింది. ఇందులో పౌర సమాజం యొక్క బాధ్యతని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి అని చెప్పేసి అధికారులకు సూచించడం జరిగింది. అట్లాగే ఓటర్ల అభిమతమే నెగ్గాలి అనేటువంటి నినాదంతో హార్స్ రై ట్రేడింగ్ ఏదైతే ఉందో, గెలిచిన తర్వాత ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి జంప్ చేసేటువంటి దాన్ని కూడా అనుమతి ఇవ్వకూడదు. రేపు రెండో తేదీ, మూడో తేదీ ఈ యొక్క మ్యాండేట్ ఏదైతే ఉందో, ప్రెస్ నోట్ ఏదైతే ఉందో ఆ ప్రెస్ నోట్ని తప్పనిసరిగా ప్రెస్లో రిలీజ్ చేసి ఒక ఒత్తిడి ఎన్నికల కమిషన్ మీద అనుమానాలు రేకెత్తించబడుతున్నాయి, అవి నిజమని కూడా సుప్రీంకోర్టు కూడా తేల్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికల కమిషన్ని కంట్రోల్ చేయాలి అంటే పౌర సమాజం యొక్క ఒత్తిడి దాని మీద తప్పనిసరిగా ఉండాలి. ఆ ఒత్తిడి క్రియేట్ చేయడంలో ఓటర్లు వాట వాళ్ళ యొక్క అభిమతం ఏదైతే ఉందో అదే నెగ్గే విధంగా పౌర సమాజం కృషి చేయాలి. పౌర సమాజం ఓట్ చేసేసాం, అయిపోయింది మన పని అని కాకుండా పౌర సమాజం నిత్యం నిరంతరం భారతదేశంలో ప్రజాస్వామ్యము, భారతదేశంలో భారత రాజ్యాంగము, ఇవి రెండు కూడా స్థాపించబడేంత వరకు పౌర సమాజం కృషి చేయవలసి ఉంటుంది అని చెప్పి ఈ మేలుకో ఆంధ్రప్రదేశ్ యొక్క ఈ ప్రెస్ మీట్ని రేపు అందరూ కూడా మీ మీ ప్రాంతాలలో ఎన్నికల అధికారికి ఇవ్వవలసిందిగాను, ఒకవేళ ఇచ్చే అవకాశం లేకపోతే ప్రెస్ రిలీజ్ ద్వారా ప్రజలలో తీసుకెళ్ళవలసిందిగాను మేము కోరుకుంటున్నాం. Thank you, thank you very much.